రాజా.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఏ చిన్న అవకాశం దొరికినా రాజకీయాలు చేయాలి, తద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు గారు నిత్యం మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడం, హిందువులకు వ్యతిరేకం అనేటువంటి ఒక భావాన్ని సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు అధ్యక్ష. అయితే ఈ యొక్క దీపదూప నైవేద్యం పథకాన్ని చూస్తే చాలా అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి ఏ స్థాయిలో హిందువుల పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంట్, హిందూ దేవాలయాల్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఆయనకి ఏ స్థాయిలో ఉందనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష మనకి. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వందల దేవాలయాల్ని కూల్చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం అధ్యక్ష. మరి వాటిని మళ్ళీ పునర్నిర్మించేటటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది అధ్యక్ష. గతంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలన్నిటికీ కూడా కాస్త ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్రతి నెల కూడా మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది గుర్తించి 2006వ సంవత్సరంలో ప్రారంభించినటువంటి దీపదూప నైవేద్యం అధ్యక్ష. మరి వేళ మళ్ళీ తండ్రికి మించినటువంటి తనయులుగా ఆవేళ రాజశేఖర రెడ్డి గారు 2500 రూపాయలతో ప్రారంభిస్తే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 5000 రూపాయలకి పెంచడం కావచ్చు, లేకపోతే ఏదో లిమిట్ పెట్టి ఇంత దేవాలయాలకి మాత్రమే ఇవ్వండి అని చెప్పి చెప్పకుండా మరి మ్యాక్సిమం అన్ని కవర్ అయితే అన్నిటికీ ఇవ్వండి అని చెప్పి చెప్పడం నిజంగా చాలా సంతోషం అధ్యక్ష. అయితే వాస్తవానికి మనం చాలా చోట్ల దేవాలయాల్లో చూస్తే పాపం అక్కడ పురోహితులు కానీ బ్రాహ్మణులు కానీ ఎవరైతే ఉంటారో మరి చేయి పైనుంచి ఆశీర్వదించాల్సినటువంటి వాళ్ళు మరి ఆలయాల్ని మరి దేవుడికి నైవేద్యం పెట్టలేక కావచ్చు, లేకపోతే వాళ్ళు నిజంగా ఒక్కొక్కసారి పస్తులుండైనా సరే వచ్చినటువంటి భక్తుడికి ఏదో ఒక ప్రసాదం పెట్టి పంపించాలనేటువంటి ఆలోచనతో ఉంటారు అధ్యక్ష. మరి అటువంటి వాళ్ళకి చేయి పైనుంచి ఆశీర్వదించాల్సినటువంటి వాళ్ళు కింద నుంచి చేయి పెట్టి మరి వాళ్ళకి ఏదైనా సాయం అందించండి అనేటువంటి రీతిలో ఉన్నటువంటి వారికి నిజంగా ఈ యొక్క పథకం డెఫినెట్గా ఉపయోగపడుతుంది అధ్యక్ష. అయితే ఈ యొక్క పథకాన్ని కేవలం దీపదూప నైవేద్యం అనేటువంటిది కాకుండా ఏదైనా అవకాశం ఉంటే మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించి మరి కాస్త ఆగమాల ప్రకారం అక్కడ నిర్వహించాల్సినటువంటి పూజా కార్యక్రమాలు కూడా ఉదయం సాయంత్రం కూడా చేసేటట్టుగా ఆలోచన చేసి దానికి కొంత వ్యయాన్ని కూడా కొంత పెంచేటట్టుగా ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటా ఉన్నా అధ్యక్ష. మరి వాస్తవానికి ఈ ప్రభుత్వంలో మా నియోజకవర్గాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత చిన్నాన్నగారు టీటీడీ చైర్మన్ గారిని అడిగిందే తరువుగా మరి దాదాపుగా 117 టెంపుల్స్కి ఒక్కొక్క టెంపుల్ 10 లక్షల రూపాయలు పెట్టి నిర్మించుకునేటట్టుగా మరి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ కాలనీల్లో నిర్మాణానికి అవసరమైనటువంటి నిధుల్ని మరి కేటాయించడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా మంత్రి గారిని కూడా, కొట్టు సత్యనారాయణ గారిని కూడా మరి అడగంగానే వెంటనే లేదు అనేటువంటి మాట చెప్పకుండా సీజీఎఫ్లో ఏది ఆయన చేతికి ఇచ్చినా కూడా వెంటనే ఇమీడియట్గా శాంక్షన్ చేసి ఇస్తా ఉన్నారు అధ్యక్ష. అంటే ముఖ్యమంత్రి గారి తాలూకా ఆదేశాలు కావచ్చు, లేకపోతే ఆయన తాలూకా ఆలోచనల మేరకు పనిచేస్తున్నటువంటి వారుగా కావచ్చు, టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి గారు కానీ, మంత్రిగా కొట్టు సత్యనారాయణ గారు కావచ్చు, మరి ఈ రకంగా చేస్తూ ఉన్నారని అంటే దాంట్లోనే చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారి యొక్క కమిట్మెంట్ హిందూ దేవాలయాల పట్ల ఏ రకంగా ఉందనేటువంటిది అర్థమవుతుంది అధ్యక్ష. మరి అందుగురించే దయచేసి మరొకసారి మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉందంటే ఏ మేరకు ఇంకా టెంపుల్స్ని పెంచగలిగితే, ఈ పరిధిలోకి తీసుకుని రాగలిగితే ఈ పథకంలోకి పెంచమని, అలాగే కాస్త 5,000 రూపాయలని కూడా ఇంకా ఏదైనా పెంచగలిగేటటువంటి అవకాశం ఉంటే పెంచమని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.